Hi friends, welcome to my channel. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా కూడా హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో please do like, share and subscribe. So already subscribe చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇంకా ఇలాగే మన ఛానల్ ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఫస్ట్ వీడియో చూసేవాళ్ళు లైక్ చేసి వీడియోని అయితే చూడండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమందికి వెళ్తుంది. సో మీరు వాళ్ళకు కూడా ఎంతో కొంత హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకేంటంటే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే వీడియో కింద టైటిల్లో నంబర్ ఉంటుంది. సో మెసేజ్ చేయండి, కాల్స్ చేయొద్దు. ఎందుకంటే మెసేజ్ చేస్తే మీకు రిప్లై వస్తుంది, కాల్స్ ఒక్కొక్కసారి ఆన్సర్ చేయకపోవచ్చు. ఇది జనరల్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయిన వాళ్ళు తీసుకోండి, కనెక్ట్ అవ్వని వాళ్ళు ఇది మీ రీడింగ్ కాదు. సో మీది సొంతంగా ఏంటి అని మీరు తెలుసుకోవడం కోసం పర్సనల్ రీడింగ్ని తీసుకొని మీరు తెలుసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ రెజినేట్ అవుతుంది. ఓకేనా? ఏ రిలేషన్ అయినా చూడొచ్చు, wife and husband, single parents, divorce, ఇంకా మ్యారేజ్, సెకండ్ మ్యారేజ్, ఎవరైతే క్రష్, వన్ సైడ్ లవ్ ఇట్లా ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే చూడొచ్చు. టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పటి నుండి చూస్తారో అప్పటి నుండి ఇది మీకు వర్తిస్తుంది. ఇంకేంటనంటే ఏ జెండర్ అయినా చూడొచ్చు. మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో సో మీరు వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోండి. ఓకేనా? ఇవాల్టి మన రీడింగ్ ఏంటంటే మీ పర్సన్ మీ దగ్గర ఏవైనా విషయాలు దాచిపెడుతున్నారా అన్నది మనం చూద్దాం ఇప్పుడు. ఓకేనా? ఈ ఈ రీడింగ్ ఎవరికైతే రెజినేట్ అవుతుందో వాళ్ళు తీసుకోండి, కాని వాళ్ళు వదిలేసేయండి. పాజిటివ్ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడం కోసం త్రిబుల్ ఫైవ్ నెంబర్ని మెన్షన్ చేసి పాజిటివ్ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఒక కామెంట్ రాయండి మీకు వీడియో నచ్చినట్లయితే. సో కార్డ్స్ షఫుల్ చేసేటప్పుడు మీరు మీ పర్సన్ గురించి ఆలోచించండి, లేకపోతే మీ పర్సన్ని తలుచుకోండి, మిమ్మల్ని తలుచుకోండి, మీ ఇద్దరు నేమ్స్ అన్నది ఒకసారి మనసులో చెప్పుకోండి. Gratitude angels, gratitude universe, gratitude, gratitude, gratitude. So ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. ఇంకొక విషయం ఏంటంటే రేపు సో లెవెన్ తారీఖు లెవెన్ లెవెన్ అన్నది ఒక ఒక కార్తీక మాసంలో ఇది ఒక మ్యాజికల్ డేగా మనం తీసుకోవచ్చు. సో ఈ టైంలో లెవెన్ లెవెన్కి మనము ఏ ఒక ఒక పవర్ అన్నది జనరేట్ అవుతుంది. సో యూనివర్స్ నుండి కొన్ని కిరణాలు అన్నది వస్తాయి. సో ఆ టైంలో మనం ఏది మ్యానిఫెస్ట్ చేసినా కూడా సో అది మనకు హండ్రెడ్ పర్సెంట్ జరిగే ఛాన్స్ అయితే ఉంది. ప్రతి ఒక్కరూ కూడా రేపు లెవెన్ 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 కాబట్టి మార్నింగ్ లెవెన్ లెవెన్కి అయినా, లేదు అని అంటే నైట్ లెవెన్ లెవెన్కి అయినా కూడా మీరు ఏంటంటే మీ మనసులో ఏదైతే అనుకుంటా ఉన్నారో సో ఆ టైంకి దాన్ని కోరుకోండి. సో శివుణ్ణి కోరుకోండి, ఎందుకంటే మనకు యూనివర్స్ అంటే శివుడే కదా. ఆ శివుడి ఆధీనంలోనే అన్నీ ఉంటాయి కాబట్టి, సో శివుడు భోలా శంకరుడు కాబట్టి మీరు శివయ్యని కోరుకోండి. మీరు ఆ టైంలో ఏది కోరుకున్నా, ఏది మేనిఫెస్ట్ చేసినా కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ అన్నది జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే నైట్ ఒకవేళ మీరు మార్నింగ్ ఏదైనా వర్క్లో ఉంటారు, ఇది అవ్వదు అనుకుంటే నైట్ ట్రై చేయండి. నైట్ లెవెన్ లెవెన్కి మీరు ఏదైతే విషయం అనుకుంటా ఉన్నారో సో అది కొద్దిసేపు మనసులో కానీ, లేదంటే మీరు ఒక మీకు స్టెప్స్ ఉంటే కనుక మీరు పైకి వెళ్ళి మీరు అది కూడా చేసుకోవచ్చు. టెర్రస్ పైకి వెళ్ళి యూనివర్స్ని చూస్తూ మీ మనసులో ఏదైతే కోరిక ఉందో దాన్ని మీరు తీర్చమని ఆ నిమిషం పాటు మేనిఫెస్ట్ చేసి మీరు శివయ్యని కోరుకోండి. సో మీకు తప్పకుండా అది నెరవేరుతుంది. ఇది ఒక మ్యాజికల్ డే అన్నమాట. సో లెవెన్త్ లెవెన్ లెవెన్ అన్నది ఈ దీన్ని ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకోండి, ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ఇదేంటంటే ఈరోజు మనం ఏం కోరుకున్నా మన లైఫ్లో తీరని ఎటువంటి కోరికలు ఉన్నా కూడా మనకు ఇది జరిగే ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని యూజ్ చేసుకోండి, తప్పకుండా మేనిఫెస్ట్ చేయండి. ఓకేనా? ఈ డేని ఎవ్వరు కూడా అస్సలు మిస్ అవ్వద్దు. మనకు యూనివర్స్ నుండి ఇవాళ లెవెన్త్ లెవెన్త్ రోజు వచ్చే కొన్ని ఆ టైంకి వచ్చే కొన్ని కిరణాలు ఉంటాయి, చాలా శక్తివంతమైనవి అన్నమాట. సో ఆ టైంలో మనం ఏది మేనిఫెస్ట్ చేసినా కూడా జరిగి తీరుతుంది. ఓకేనా? అందరూ దీన్ని యూజ్ చేసుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. నేను యాక్చువల్గా చెప్పాలంటే మెయిన్ ఫస్ట్ ఇదే చెప్దాం అనుకున్నా, కానీ మళ్ళీ మర్చిపోతుండే, మళ్ళీ గుర్తొచ్చింది. ఎందుకో మీ మీ అందరికీ మేనిఫెస్ట్ చేయాలని ఏమైనా రాసి ఉందేమో, అందుకే నాకు మళ్ళీ సడన్గా గుర్తొచ్చింది. మీ పర్సన్ మీ దగ్గర ఏవైనా కొన్ని విషయాలు దాచిపెడుతున్నారు. మీ పర్సన్ మీ దగ్గర కొన్ని విషయాలు దాచిపెడుతున్నారు. సో ఈ వ్యక్తి ఏవో కొన్ని మీకు తెలియకుండా కొన్ని పనులు అయితే చేశారు. సో కొంతమంది దగ్గర ఇరుక్కుపోవడం కానీ, కొంతమంది దగ్గర మనీ తీసుకోవడం కానీ. ఫస్ట్ కార్డ్స్ ఓపెన్ చేసి అన్ని తర్వాత చెప్తాను. మీ పర్సన్ మీ దగ్గర ఏం విషయాలు దాచిపెడుతున్నారు చూద్దాం.
మీ పర్సన్ మీ దగ్గర చాలా అంటే చాలా సీక్రెట్సే దా దాచిపెట్టారు. ఒకటి రెండు కాదు, చాలా విషయాలు దాచిపెట్టారు. సో చాలా విషయాలు అవి తెలిస్తే మీరేంటంటే ఇక్కడ చాలా వరకు ఆ విషయాలు మీకు బయటకు తెలిసాయంటే మీరు తట్టుకోలేరు. ఒక ఏమంటే ఒక భూకంపం వస్తుంది. సో ఒక కర్మని ఫేస్ చేస్తున్నారు మీ పర్సను. ఏవో కొన్ని విషయాల్లో కానీ, కొంతమంది దగ్గర ఇరుక్కుపోవడం కానీ, లేకపోతే అది మీకు తెలియకుండా థర్డ్ పార్టీని మెయింటైన్ చేయడం కానీ, ఇంకా లేకపోతే మీకు తెలియకుండా ఎక్కడైనా అప్పు చేయడం కానీ, లేకపోతే కొన్ని విషయాలు ఇరకపోవడం కానీ, లేకపోతే ఎవరికైనా షూరిటీ ఉండి ఇరకపోవడం కానీ, అది లేకపోతే ఇట్లాంటి విషయాలన్నీ దాచిపెడుతున్నారు అనమాట. ఇంకేంటనంటే ఒకవేళ ఎవరైతే లవర్స్ ఉంటారో ఫ్యామిలీ దగ్గర ఒకటి మాట్లాడుతూ ఉంటారు, మీ దగ్గర ఒకటి చెప్తా ఉంటారు అనమాట. సో ఇట్లాంటి విషయాల్లో కూడా మీ దగ్గర దాచిపెడుతున్నారు మీ పర్సన్. ఇంకేంటనంటే సంథింగ్ వాళ్ళ లైఫ్లో ఏదో జరుగుతుంది. సో అది మీకు చెప్పలేకపోతున్నారు. ఒక ఒక కార్మిక్ టైంలో ఉన్నారు మీ పర్సన్ అయితే, ఒక కార్ కార్మిక్ టైంలో ఉన్నారు. సో ఆ టైంలో ఇదంతా కూడా జరిగిపోతుందన్నమాట. సో ఏంటంటే ఈ టైం పరిగెట్టిస్తుంది, మీ పరిగెట్టిస్తుంది మీ పర్సన్ని. ఈ టైం చాలా వరకు పరిగెట్టిస్తుంది అనమాట. ఎందుకంటే కుదుటుగా కూర్చొని ఇవ్వట్లేదు, కుదుటుగా నిల్చొని ఇవ్వట్లేదు. ఆ వ్యక్తి ఉన్న ప్రాబ్లమ్స్ క్లియర్ అవ్వడానికి ఇక్కడ ఛాన్స్ కనిపించట్లేదు. ఒక ప్రాబ్లం పోతే ఇంకొక ప్రాబ్లం వస్తుంది. సో ఇది మీరు కాంటాక్ట్లో ఉండొచ్చు, లేకపోతే నో కాంటాక్ట్లో కూడా ఉండొచ్చు. సో ఇట్లా ఏంటనంటే మీకు ఈ వ్యక్తి అన్ని విషయాలు చెప్పవచ్చు, లేకపోతే చెప్పకపోవచ్చు. ఇట్లా కొన్ని కొన్ని విషయాలు మీ దగ్గర దాచిపెడుతూ, అది లేకపోతే ఇంకొంతమంది ఏంటంటే ఒక మీ మీ మీకు పరిచయం అవ్వడం కంటే స్పెషల్లీ లవర్స్ కానీ, ఎవరైనా కొంతమంది మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ, సో వాళ్ళ గురించి చెప్తున్నా. ఎవరైతే మీరున్నారో సో స్పెషల్లీ మీకు తెలియకుండా ఎవరితోనైనా డేటింగ్ చేయడం కానీ, లేకపోతే ఎవరినైనా కలవడం కానీ, లేకపోతే ఎవరికైనా సీక్రెట్గా మెసేజ్ చేస్తూ ఉండడం కానీ ఇక్కడ చేస్తున్నారు. ఇంకా ఏంటనంటే సో మళ్ళీ ఏదైనా ఇట్లా తెలిసినప్పుడు కానీ, లేకపోతే అట్లా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కానీ మీరు ఊరుకోరు కాబట్టి, సో అట్లా ఏదైనా వచ్చినప్పుడు మనము ఆ వ్యక్తి దగ్గర నుండి మూవ్ ఆన్ అవుదామనో, లేకపోతే కనుక థర్డ్ పార్టీ నుండి మూవ్ ఆన్ అవుదామనో, ఇట్లా ఏవో ఒకటి ప్లాన్ అన్నది ఉన్నాయన్నమాట. సో మీకు తెలియకుండా కొంతమందితో మాట్లాడుతున్నారు. అది లేదు అని అంటే కనుక మీకు తెలియకుండా ఈ వ్యక్తికి ఒక పాస్ట్ ఉండొచ్చు, లేదు అని అంటే ఎవరితోనైనా డేటింగ్ చేసి ఉండొచ్చు. సో ఇట్లాంటివి ఏవో ఒకటైతే ఉన్నాయి. మీకు తెలియ ఇక్కడ చెప్పాను కదా, వాళ్ళ వాయిస్ కూడా ఈ వ్యక్తికి చాలా స్వీట్గా ఉంటుందంట. కొంతమంది ఎవరికైనా థర్డ్ పార్టీ ఉన్నారా లేదా అని సందేహం కూడా ఉంటుంది. సో డెఫినెట్లీ మీ పర్సన్ అయితే ఇక్కడ థర్డ్ పార్టీతో మాట్లాడుతున్నారు. సో మీ మీ రిలేషన్ లైఫ్లో ఇక్కడ థర్డ్ పార్టీ ఉన్నారు. సో దానివల్ల మీతో సరిగ్గా ఉండలేకపోవడము, సరిగ్గా మాట్లాడకపోవడము, ఇట్లా చాలా చాలా రకాలైతే జరుగుతున్నాయి. సో చాలా విషయాలు నడుస్తున్నాయి అన్నమాట. ఈ వ్యక్తి ఆ థర్డ్ పార్టీతో అలా ఉండడం వల్లే సో మీతో గొడవలు రావడం కానీ, మీరు ఏదైనా అడిగినా ఇది కాకపోవడం కానీ, మీ మీద ఇంట్రెస్ట్ చూపించకపోవడం కానీ, ఇంకేంటనంటే మీ మీద ఇంట్రెస్ట్ చూపించకపోవడం కానీ, లేకపోతే మీకు డివోర్స్ ఇవ్వాలనుకోవడం కానీ, ఎవరికైతే డివోర్స్ ఇద్దామని అనుకుంటా ఉన్నారో ఇట్లాంటి వాళ్ళకు కూడా సో దానివల్లే మీ మీ వరకు ముందుకు రాకపోవడానికి కారణం, లేకపోతే మీ మీద ఇంట్రెస్ట్ లేకపోవడానికి కారణం. సో ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట. మీరేంటంటే రీడింగ్స్ పైన చాలామంది డిపెండ్ అయి ఉన్నారు. నేను చెప్పేది నిజమైతే ఇక్కడ కార్డు వచ్చింది, మీరే చూడండి. రీడింగ్స్ పైన చాలామంది డిపెండ్ అయి ఉన్నారు. సో మీరు చాలా రీడింగ్స్ చూస్తున్నారు, చాలా రీడింగ్స్ వింటున్నారు. సో అయినా కూడా ఇక్కడ మీకు పరిష్కారం అన్నది రావట్లేదు. సో మీకు విషయాలు తెలియట్లేదు. ఇట్లా ఎవరైతే ఉన్నారో ఇక్కడ మీకు రీడింగ్ కార్డు కూడా వచ్చింది కాబట్టి మీరు పర్సనల్ రీడింగ్లో మీకు చాలా వరకు విషయాలు ఇంకా తెలుస్తాయి. ఒకవేళ మీ పర్సన్ మీ పైన మీ వరకు ఏమైనా దాచిపెడుతున్నారు అని ఉంటే కనుక మీరు పర్సనల్గా తెలుసుకోవచ్చు, మీకు క్లియర్గా తెలుస్తాయి. సో ఇట్లా ఈ విషయం మీకు తెలిసిన రోజు మీ మధ్య చాలా ప్రాబ్లమ్స్ వస్తాయని కానీ, లేకపోతే మీ మీ రిలేషన్ విడిపోవడం కానీ, అది లేకపోతే ఆ వ్యక్తి లైఫ్లో ఇంకా కష్టాలు ఎక్కువ అవ్వడం కానీ, ఆ వ్యక్తికి మనశ్శాంతి లేకపోవడం కానీ, సో ఇట్లాంటివన్నీ కూడా బయటపడే ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది. సో అందుకే ఈ వ్యక్తి కొన్ని విషయాలు మీకు తెలిసి ఉంటాయి, కొన్ని విషయాలు మీకు తెలియక ఉంటాయి అన్నమాట. సో ఇట్లా రెండు విధాలుగా కూడా జరుగుతున్నాయి. మీకు తెలిసి కొన్ని జరుగుతున్నాయి, తెలియక కొన్ని జరుగుతున్నాయి. మీ పర్సన్ ఎవరో ఇక్కడ ట్రాప్ చేశారు. సో ఆ ట్రాప్లో అయితే మీ పర్సన్ ఉన్నారు. మీ పర్సన్ కార్మిక్ టైం వల్ల మీ పర్సన్కి కార్మిక్ టైం నడుస్తుంది. దానివల్లే వీళ్ళు ఏ విషయంలో అయినా కూడా సరైన నిర్ణయం తీసుకోలేరు, వీళ్ళ మైండ్ పని చేయదు, ఇంకా ఏం చేస్తున్నారో వీళ్ళకే అర్థం కాదు. కొన్ని కొన్ని విషయాల్లో ఊరికనే ట్రాప్లో పడిపోతారు. ఇట్లా చాలా సీక్రెట్స్ అయితే మీ పైన దాచిపెట్టారు. సో దాచిపెడుతున్నారు కూడా. ఇది కొన్ని కొన్ని విషయాల్లో ఈ ఇది వైఫ్ అండ్ హస్బెండ్ కానీ, లేకపోతే ఇట్లా లవర్స్ ఎవరైనా ఉంటారో, సో మీకు ఏవైతే మీకు మ్యాచ్ అవుతాయో, ఏ విషయాలైతే మీకు కరెక్ట్గా ఉంటాయో సో అవి మాత్రమే తీసుకోండి. ఎందుకంటే అందరికీ అన్ని పాయింట్స్ సెట్ అవ్వవు కదా. మీకు ఏ పాయింట్స్ అయితే సెట్ అవుతాయో సో అవి తీసుకోండి. ఇట్లా చాలా మంది ఏంటంటే మీ పర్సన్ గురించి తెలుసుకోవడానికి నానా ప్రయత్నాలు చేస్తున్నారు. సో నానా రకాల ఇది పడుతున్నారు. మీ పర్సన్ ప్రజెంట్ అయితే ఇవన్నీ ఫేస్ చేస్తున్నారు. చూద్దాము ఇంకా.
ఇంకేంటనంటే మీ పర్సన్ చాలా కథలు చెప్తున్నారు మీకు, చాలా కథలు చెప్తున్నారు, మిమ్మల్ని చాలా మాయ చేస్తున్నారు. సో మీకు ఒకటి చెప్తున్నారు, అక్కడ వచ్చి ఇంకోటి కనిపిస్తుంది. ఏది ఉందో మీకు అది చెప్పట్లేదు. మీ దగ్గర చాలా విషయాలు దాచిపెడుతున్నారు. అక్కడ ఒకటి ఉంటుంది, మీ పర్సన్ మీకు ఒకటి క్రియేట్ చేసి చెప్తారు. సో మళ్ళీ ఏదైనా అంటే మీతో గట్టిగా అరవడం, గట్టిగా గొడవ పడడం, లేకపోతే సీరియస్ అవ్వడము, ఇంకా ఒకటికి ఇంకొకటి మాట్లాడడము, ఇట్లాంటివన్నీ చేస్తున్నారు. లేకపోతే మీకు ఏదైనా నమ్మించే విధంగా మీకు ఏదో ఒకటి చెప్పి తప్పించుకుంటూ కూడా ఉండుండొచ్చు. సో మీకు ఏది ఉంటే అది ఫ్యాక్ట్ చెప్పట్లేదు. సో ఫ్యాక్ట్ ఒకటి ఉంటే మీకు ఒకటి చెప్తున్నారు. ఇప్పుడు చాలా రకాలు అవ్వచ్చు, మీరు బాధపడతారని అవ్వచ్చు, కొన్ని విషయాల్లో మీకు చెప్పుకోలేనిది అవ్వచ్చు, ఇంకొన్ని విషయాలు మీరు ఎలా రియాక్ట్ అవుతారో ఉండొచ్చు. ఇట్లా చాలా విషయాలు ఉన్నాయన్నమాట. ఎవరైతే డివోర్స్ వరకు నడుస్తుందో సో అటువంటి వాళ్ళకు కూడా ఇట్లాంటి సీక్రెట్స్ చాలా ఉన్నాయి. సో దానివల్ల కూడా మీకు డివోర్స్ వరకు మీ రిలేషన్ అన్నది వచ్చి ఉండొచ్చు. ఏది ఉందో అది చెప్పట్లేదు. సో అక్కడ ఉన్నది ఒకటి మీకు క్రియేట్ చేసి చెప్తున్నది ఒకటి. ఇట్లాంటి ఇది వాళ్ళకి ఇంకా మనం ఏం చేయలేము అనమాట. కొంతమంది ఏంటనంటే ఒక మీ పర్సన్ ఒక ఒకవేళ థర్డ్ పార్టీ ఎవరైనా ఉన్న ఉన్నట్టయితే ఆ థర్డ్ పార్టీ ఒక సరైన వ్యక్తి కాదనమాట. ఎప్పుడు చెడు మాట్లాడుకోవడము, ఒక ఇది చెడ్డ పనులు చేయడము, లేకపోతే మీ పర్సన్ని ఇట్లా ట్రాప్ చేయడానికి నానా రకాల ప్రయత్నాలు చేయడము, సో ఇట్లాంటివన్నీ కూడా చేసి ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ గోస్ట్ వచ్చిందనమాట. సో ఇంకా థర్డ్ పార్టీ ఇక్కడ మనకు ఇంకా అదే చూపిస్తుంది. ఇంకా అంటే ఇంకా గోస్ట్ డెవిల్ ఏదైనా కావచ్చు. సో ఇట్లా అనమాట. కొన్ని కొన్ని విషయాల్లో ఏంటనంటే మీ పర్సన్ మిమ్మల్ని అవసరానికి ఒకలాగాను, సో అవసరం తీరిపోయాక ఇంకొకలాగా కూడా మీ పైన బిహేవ్ చేశారు. ఫిజికల్గా చాలామంది ఎవరైతే లవర్స్ ఉన్నారు, ఎవరైతే మీ పర్సన్ దగ్గర మోసపోయారని అందరి గురించి చెప్పట్లేదు. ఎవరైతే మీకు లవర్స్ ఉన్నారు, సో ఎవరైతే మీరు ఒక వ్యక్తిని నమ్మి మిమ్మల్ని అవసరాలకు వాడుకొని యూజ్ చేసుకుని మిమ్మల్ని దారుణంగా వదిలేశారో, సో అటువంటి వాళ్ళకి చెప్తున్నా, కేవలం మీ వ్యక్తి మిమ్మల్ని మాత్రమే కోరుకున్నారు. మిమ్మల్ని అంటే మీతో ఫిజికల్ రిలేషన్ కోసమే కోరుకున్నారు. సో ఇక్కడ ఈ ఇక్కడ రియల్ లవ్ అన్నది ఇక్కడ కనిపించట్లేదు అనమాట. చాలా మంది మీతో అవసరం అయిపోయింది, ఇంకా మిమ్మల్ని వదిలేద్దాం అన్న పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఇక్కడ మిమ్మల్ని వాళ్ళ ట్రాప్లోకి వేసుకోవడం కానీ, మీతో గడపడం కానీ, ఉండడం కానీ, మీకు తెలియకుండా ఆ విషయాన్ని నటించడం కానీ చేసి ఉండ ఉండొచ్చు. కొన్ని ఇవాళ ఏంటప్ప ఇంత ఇంత మంచి ఉండే విషయాలన్నీ కూడా కనెక్ట్ అవుతున్నాయి. నాకు తెలిసి ఈ వీడియో ఇవాళ చాలా మందికి కనెక్ట్ అవ్వచ్చు. చూద్దాం ఎంతవరకు ఎంతమందికి కనెక్ట్ అవుతుందో. సో మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో పైన మీ అభిప్రాయం అనేది కామెంట్లో రాయండి, ఓకేనా? అప్పుడే మేము ఎట్లాంటి వీడియోస్ చేయాలి, ఎట్లా వరకు వెళ్తున్నాయి అన్నది మాకు కూడా అర్థమవుతుంది. సో మీకు ఎప్పుడైనా ఇట్లాంటి డౌట్ వచ్చి మీరు ఏదైనా అడిగితే దానికి వేరే వేరే మాటలు మాట్లాడేవారు, వేరే వేరే స్టోరీలు చెప్పేవాళ్ళు. సో మిమ్మల్ని నమ్మించేవాళ్ళు అనమాట. మిమ్మల్ని అవసరానికి యూజ్ చేసుకొని, సో మనీ పరంగా అవ్వచ్చు, ఫిజికల్గా అవ్వచ్చు, మెంటల్గా అవ్వచ్చు, అన్ని విధాలుగా మిమ్మల్ని యూజ్ చేసుకొని సో మిమ్మల్ని పక్కన పెడదామన్న ఇదితోనే చేశారనమాట. సో మిమ్మల్ని రియల్గా అయితే ఇక్కడ లవ్ చేస్తున్నట్టయితే కనిపించట్లేదు. ఎందుకనంటే ఇక్కడ మిమ్మల్ని కావాలనే మోసం చేస్తున్నారు. ఆ వ్యక్తి ఇంకొక చోటుకి వెళ్ళి మోసపోతున్నారు. ఈ వ్యక్తి మిమ్మల్ని మోసం చేశారు, సో ఈ వ్యక్తిని ఇంకొకరు మోసం చేస్తున్నారు. కర్మ రిటర్న్ బ్యాక్ అనమాట. సో ఎవరికైనా కూడా ఎవరు చేసిన కర్మ వాళ్ళకి ఖచ్చితంగా రిటర్న్ బ్యాక్ అవుతుంది, కాకపోతే కాస్త ముందు వెనక అనమాట. సో అదే నేను చెప్పగలుగుతాను, కాస్త ముందు వెనక, అంతకుమించి పెద్ద టైం ఉండదు, అంతకుమించి పెద్ద ప్రిపరేషన్ ఏమి ఉండదు. మనం ఏదైతే ఒక కర్మ అన్నది ఇది చేశారో సో అది మళ్ళీ ఆ వ్యక్తికి రిటర్న్ బ్యాక్ వచ్చింది. మీకు ఏదైతే చేశారో, సో మిమ్మల్ని ఎలా అయితే యూజ్ చేసుకున్నారో అక్కడ కూడా అదే ట్రాప్లో ఉన్నారు. సో అదే విధంగా మోసపోతున్నారు. సరిపోయింది కదా, ఎవరు తీసుకున్న గోతులో వాళ్ళే పడ్డం అనమాట, దీన్నే అంటారు. ఏమంటారు చెప్పండి, చెప్పండి మీరే. సో ఇంకా ఒకటి కాదు, మీ పర్సన్కి అఫైర్స్ చాలానే ఉన్నాయి. అది మీరు ఎంతవరకు నమ్ముతారు, లేకపోతే మీకు ఎన్ని విషయాలు తెలుసు, మీకు ఒక్కరే తెలుసా లేకపోతే ఇంకా తెలుసా అన్నది అది మీకే తెలియాలి. ఒకవేళ మీకు మీ పర్సన్కి అఫైర్ లేదు అంటే మీరు ఈ విషయాన్ని మాత్రం పక్కన పెట్టి మిగతా పాయింట్స్ తీసుకోండి. సో అప్పుడు మీకు కనెక్ట్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఒక థర్టీ పర్సెంట్ మందికి, సో అందరికీ చాలా అఫైర్స్ ఉంటాయని నేను చెప్పను, కానీ థర్టీ పర్సెంట్ మందికి అఫైర్స్ మ్యాక్సిమం అంటే ఇక్కడ రెండన్నా కనిపిస్తున్నాయి. ఎవరికైతే లేవు అంటే లిమిట్ మీరు వదిలేసేయండి. ఎవరికైతే ఉన్నాయి అంటే ఇక్కడ మ్యాక్సిమం మీ పర్సన్కి ఒక టూ రిలేషన్స్ అయినా కనిపిస్తున్నాయి. సో ఆల్రెడీ లీగల్ ఇష్యూలో కూడా ఇరుకొని ఉండొచ్చు. సో అదర్ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయాల్లో కొన్ని ఇదిలో కూడా ఉండొచ్చు. లేదు అని అంటే మ్యారేజ్ ఎవరైతే అయి ఉందో, సో ఈ మల్టీ రిలేషన్స్ వల్లే, ఈ ప్రాబ్లమ్స్ వల్లే మీ రిలేషన్ అన్నది ఇక్కడ కోర్టు కేసెస్ వరకు కూడా వచ్చి ఉండొచ్చు. సో ఇట్లాంటిది కూడా జరిగి ఉండొచ్చు అనమాట. ఇంకా చాలా విషయాల్లో మీరు ప్రయత్నిస్తున్నారు, సో ఏంటి అని తెలుసుకోవాలనుకుంటున్నారు, ఒక దీనికి ఒక పరిష్కారం కావాలనుకుంటున్నారు. చాలా రకాల ప్రయత్నాలు అయితే మీ వర్షన్ మీరు చేస్తున్నారు. సో మీరు కూడా ఇక్కడ పోరాడుతున్నారు. ఇప్పుడు డివోర్స్ కేసు ఎవరికైతే నడుస్తుందో, సో మీరు కూడా మీ పర్సన్ కోసం చాలా అంటే చాలానే పోరాడుతున్నారు. కాకపోతే ఏంటనంటే ఇక్కడ పని అవ్వట్లేదు.
పోరాడుతున్నారంటే కొంతమంది తీసుకోవాలి అనుకుంటా ఉన్నారు, కొంతమంది మళ్ళీ మీ పర్సన్తో మీరు కలవాలి అని అయితే అనుకుంటా ఉన్నారు. మీ పర్సన్ ఎలాంటి వారు అంటే ఇక్కడ వాళ్ళు షెల్ఫిష్ అనమాట. షెల్ఫిష్ ఇంకా ఏంటనంటే ఊరికేనే అంటే వాళ్ళ గురించి తప్ప ఇంకెవరి గురించి ఆలోచించరు. ఊరికూరికనే కోప్పడ్డము, ఈగో చూపించడము, ఇంకా ఏంటంటే ఊరికనే ఏ ఒక్క ఏ ఒక్క చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా ఈ వ్యక్తులు తీసుకోలేరు అనమాట. సో ఒకటికి నాలుగు చేస్తారు, నాలుగుకి ఐదు చేస్తారు, ఐదుకి పది చేస్తారు. సో ఇట్లాంటి వ్యక్తులు అనమాట. వీళ్ళతో మాట్లాడి కూడా గెలవలేరు అనమాట. మీరు చాలా మంది ఈ వ్యక్తులతో మాట్లాడి కూడా గెలవలేరు. అంటే పైకి మంచిగా ఉన్నట్లు నటిస్తారు, కానీ ఏదైనా సీరియస్ మ్యాటర్ మాట్లాడినప్పుడు లేకపోతే మీరు ఏదైనా సీరియస్ అయినప్పుడు వాళ్ళ ఒరిజినల్ మీ దగ్గర బయటపడుతుంది. సో చాలా విషయాలు దాచారబ్బా, ఎన్ని ఎన్ని సీక్రెట్లు ఉన్నాయబ్బా మీ పర్సన్లో. సో ఎవరికైతే ఈ విషయాలు తెలియవో వాళ్ళు ఇప్పటికైనా తెలుసుకోండి. సో మీరు ఎట్లాంటి పరిస్థితులు నడుస్తున్నాయి ఏంటి అన్నది మీకే అర్థమవుతుంది. ఏదైనా కూడా మనం చెప్పింది ఆ వ్యక్తి వినరు. సో ఆ వ్యక్తి చెప్పిందే మనం వినాలన్నమాట. సో మీరు వినాలన్నమాట. అది ఆ వ్యక్తి ఇది అన్నమాట. సో ఇప్పుడు మీ మీకు తోడుండేది డివైన్ మాత్రమే. సో మీరు డివైన్ ప్రేయర్ చేయండి. మీరు డివైన్తో తప్ప ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు స్పిరిచువల్గా ముందుకెళ్ళాలి. సో ఒక ఇదితో ఉండాలి. మీరు ఎప్పుడైతే డివైన్కు కనెక్ట్ అయ్యి మీరు స్పిరిచువల్గా ముందుకు వెళ్ళగలుగుతారో మీ లైఫ్లో చాలా చేంజెస్ వస్తాయి. మీరు ఈ చెత్త అంతా మైండ్లో వేసుకొని సో ఇదంతా ఇది చేసుకొని మీరు మైండ్లో పెట్టుకొని బాధపడతా కూర్చోకూడదు. ఒక మీ పర్సన్ గురించి ఇంకా కొన్ని దగ్గరలోనే కొన్ని షాకింగ్ విషయాలు కూడా తెలుస్తాయి. చాలా దగ్గరలోనే తెలుస్తాయి, కొన్ని షాకింగ్ విషయాలు అయితే తెలుస్తాయి మీ పర్సన్ గురించి. మీరు ఇప్పుడు ఇవన్నీ తెలుసుకోవడం కానీ లేకపోతే ఈ వ్యక్తి చేసిన ఈ విషయాల గురించి మీ మైండ్లో ఉంచుకొని బాధపడడం కానీ ఇట్లాంటివి కాకుండా మీరు డివైన్కి సరెండర్ అవ్వండి. సో డివైన్కి సరెండర్ అవ్వండి, స్పిరిచువల్గా ముందుకు వెళ్ళండి, మీ లైఫ్ని చేంజ్ చేసుకోండి, సెల్ఫ్ లవ్ చేసుకోండి. ఇంకా మీకు టెంపుల్స్కి వెళ్ళండి. మీరు ఏదైనా రీడింగ్ తీసుకొని మీకు కొన్ని విషయాలు మీరు తెలుసుకోవాలి అనుకుంటే సో ఆ పరంగా కూడా ప్రయత్నించండి. ఎక్కడైనా కావచ్చు, మీరు ఎక్కడైనా తీసుకోవచ్చు. సో మీ మీ మీకు కావాల్సింది ఏంటి అంటే మీ సమస్యకి ఒక పరిష్కారం. సో మీరు ఎక్కడైనా తీసుకోవచ్చు, మీకు ఎక్కడ నమ్మకం ఉంటే అక్కడ తీసుకోవచ్చు. సో డివైన్కి అయితే సరెండర్ అవ్వండి. మిమ్మల్ని కాపాడేది డివైన్ మాత్రమే. సో ఇంకెవరు కాపాడలేరు. మీరు స్పిరిచువల్గా ముందుకు వెళ్ళండి. సో టెంపుల్స్కి వెళ్ళండి, మీకు ఎక్కడ ప్రశాంతత ఉంటే అక్కడ ఉండండి, మెడిటేషన్ చేయండి, సెల్ఫ్ లవ్ చేసుకోండి. ఇప్పుడే మీరు అప్పుడే మీరు ఈ చెత్త నుండి బయటపడగలుగుతారు. ఓకేనా? సో ఇవాళ రీడింగ్ అయితే ఇది. ఈ రీడింగ్ ఎవరికైతే కనెక్ట్ అయిందో తప్పకుండా వాళ్ళ అభిప్రాయాన్ని కమెంట్లో రాయండి. పర్సనల్ రీడింగ్ ఎవరికైతే కావాలో వీడియో కింద టైటిల్లో నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయొచ్చు. ఇంకేంటంటే మీకు ఏదైనా వీడియో కావాలి అంటే నాకు వీడియో కింద కామెంట్ చేస్తూ ఉండండి. ఏ వీడియోకి ఎక్కువ ఒక వీడియో చేయమని ఎక్కువ కామెంట్స్ వస్తాయో సో నేను ఆ వీడియో చేయడానికైతే ట్రై చేస్తాను. ఓకేనా? సో లైవ్ అయితే సరిగ్గా రావట్లేదు, ఎందుకంటే నాకు పర్సనల్ రీడింగ్స్ వల్ల లైవ్ చేయడానికి టైం కుదరట్లేదు. సో కుదిరినప్పుడు డెఫినెట్లీ తప్పకుండా చేస్తాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.